అందరికీ నమస్కారం. హైద్రాబాద్ ఉగ్రవాది అయిన మొహియుద్దీన్ సయ్యద్ పైన జైల్లో అయితే దాడి జరిగింది. ఆ దాడిలోని అతనికి తీవ్ర గాయాలైనట్లు తెలుస్తుంది. అసలు ఎవరు చేశారు, ఎందుకు చేశారన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పూర్తిగా చూడడం అయితే వల్ల ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. అయితే హైద్రాబాద్ ఉగ్రవాది అయిన అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్ పైన దాడి జరిగింది. సబర్మతి జైల్లోని అతన్ని ముగ్గురు తోటి ఖైదీలు చితక బాధేశారు. ఖైదీల దాడిలోని టెర్రరిస్ట్ అయిన మొహియుద్దీన్ తీవ్రంగా అయితే గాయపడినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే కళ్ళు, ముక్కు పైన గుద్దడంతో గాయాలైతే బాగా అయినాయట. అయితే దాడి చేసిన వారిలోని నీలేష్ శర్మ అనే ఖైదీ ముఖ్యుడిగా గుర్తించారు. వెంటనే అతన్ని అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రికి అయితే తరలించి దేశవ్యాప్తంగా రీజన్ అనే రసాయనంతో లక్షల మందిని ప్రాణాలను తీసేందుకు మొహియుద్దీన్ అయితే కుట్ర చేశాడు. ఈ కుట్రలోని భాగంగా అతన్ని అయితే పట్టుకోవడం జరిగింది. అలాగే ఇతనితో పాటు తొమ్మిది మందిని కూడా పట్టుకున్నారు. సైదుద్దీన్ ఉగ్రవాది కుట్ర కేసు నిందితుడిగా గుర్తించి తోటి ఖైదీలైతే తమ దేశభక్తిని ప్రదర్శించుకునే ప్రయత్నంలోని భాగంగానే ఈ దాడికి పాల్పడినట్లుగా జైలు అధికారులు ప్రాథమికంగా అయితే భావిస్తున్నారు. ఈ ఘటన పైన జైలు అధికారులు అహ్మదాబాద్ సిటీ క్రైమ్ బ్రాంచ్కు ఫిర్యాదు కూడా చేశారు. నిందితులపైన రాణి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తున్నారు. నిజానికి మన ఈ ఖైదీలందరూ కూడాను ఏవో చిన్న చితగా తప్పులు చేసి వెళ్ళారు తప్పించి మనుషుల్ని చంపేయాలి, ఈ దేశానికి ద్రోహం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళిన వాళ్ళు కాదు. అలాంటి వాళ్ళకి ఇలాంటి వాళ్ళని చూస్తే కంపల్సరిగా కోపం వస్తుంది, కొడతారు. ఎందుకంటే ఇతను ఎంతో ఎన్నో లక్షల మందిని చంపేయాలనుకున్నాడు. అలాగే మన దేశానికి ద్రోహం చేయడానికి వచ్చాడు. ఇలాంటి ఉగ్రవాదుల్ని కొట్టడంలో ఎలాంటి తప్పు లేదనేది నా ఉద్దేశం. మరి మీకేమనిపిస్తుంది? ఇంకా ముక్కు ముక్కు మళ్ళీ అదే ముక్కు కళ్ళు మీద గుద్ది ఏదో చిన్నగా కోపం తీర్చుకున్నారు, కానీ ఇంకా గట్టిగా కొట్టొచ్చు నా ఉద్దేశంలో. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. Thanks for watching friends.